తనే మా ఆడపడుచు, మా ఆయన వాళ్ళ చెల్లి, నేను పిన్ని అని పిలుస్తాను. ఇంకా దేవుడి దగ్గర అరటిపళ్ళు పువ్వులు పెట్టి దండం అయితే పెట్టేసుకున్నాను. చాలా బాగా జరిగింది పూజ. సో మా ఆడపడుచు ఎప్పుడు ఇప్పుడు చేసుకున్న దానికంటే ఇంకా బాగా చేసుకోవాలి, ఇప్పుడు ఉన్న దానికంటే ఐదింతలు పదింతలు ఎప్పుడు హ్యాపీగా ఉండాలంటే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అండ్ నేను మా ఆయన కూడా మంచిగా బ్లెస్సింగ్స్ తీసుకేసి దండం పెట్టుకొని కొన్ని బుల్లి వాయనం తీసుకుంది చిన్ని లక్ష్మీదేవి మాకు. వాయనం తీసుకొని చూడండి పట్టుకొని వెళ్ళిపోతుంది అనమాట. మంచిగా హ్యాపీగా తీసుకొని అయితే వెళ్ళిపోయింది. నెక్స్ట్ నేను కూడా వాయనం తీసుకేసుకున్నాను అనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది మా ఆడపడుచు పూజకి వెళ్ళి వాయనం తీసుకోవడం నాకు. చూసారా ఎంత బాగున్నాయో, సూపర్గా ఉన్నాయి కదా బ్యాంగిల్స్ అయితే. ఇగోండి హాసినికి వాయనం ఇచ్చిందనమాట బ్యాంగిల్స్. అండ్ మీరు దగ్గర నుంచి చూపిస్తాం మీకు లాకెట్ చూడండి ఎంత బాగుందో, చాలా షైనింగ్ ఉంది. సీజెడ్ నల్ల పూసలు అనమాట, ఇలా లాంగ్ నల్ల పూసలు అనమాట. చాలా బాగుంది కదా. సో ఇదనమాట గిఫ్ట్. ఇవి హాయ్ చెప్పాసిని. హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఈరోజు మా ఆడపడుచు వరలక్ష్మీ వ్రతం పూజ చేసుకుంటుందంట. సో వాయనం తీసుకొని భోంచేసి వెళ్దురు కానీ రండి అని మమ్మల్ని ఇన్వైట్ చేసింది. సో మేము రెడీ అయ్యి బయలుదేరిపోతున్నాం. హాసిని హాయ్ చెప్పు మళ్ళీ ఒకసారి అందరికీ. హాయ్ భలే చెప్తుంది. సో స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూసిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నేను వీడియో కంటిన్యూ చేస్తూ ఉంటాను. వెళ్ళే దారిలోనే ఇంకా అరటిపళ్ళు పువ్వులు కూడా తీసుకొని వెళ్తున్నాం అనమాట. సో పూజ దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి అరటిపళ్ళు పువ్వులు కంపల్సరీగా తీసుకెళ్ళాలి ఎవరైనా. అందులో ఒక అరటిపండు తీసుకొని హాసిని అయితే ఆడుకుంటుంది మంచిగా. ఇంకైతే మేము మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. తనే మా ఆడపడుచు, మా ఆయన వాళ్ళ చెల్లి, నేను పిన్ని అని పిలుస్తాను. ఇంకా దేవుడి దగ్గర అరటిపళ్ళు పువ్వులు పెట్టి దండం అయితే పెట్టేసుకున్నాను. చాలా బాగా జరిగింది పూజ. సో మా ఆడపడుచు ఎప్పుడు ఇప్పుడు చేసుకున్న దానికంటే ఇంకా బాగా చేసుకోవాలి, ఇప్పుడు ఉన్న దానికంటే ఐదింతలు పదింతలు ఎప్పుడు హ్యాపీగా ఉండాలంటే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అండ్ నేను మా ఆయన కూడా మంచిగా బ్లెస్సింగ్స్ తీసుకొని ఇంకా భోజనానికి అయితే కూర్చుని పోయాం. చాలా వెరైటీస్ చేశారు, గారెలు, బూరెలు, పెసర పునుగులు, పులిహోర అండ్ ఆలు మిల్ మేకర్ కర్రీ, చాలా అన్నీ చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. ఇంకా భోజనం చేసాము వెంటనే, లేట్ అయిపోయింది అప్పటికే. సో భోజనం చేసి కాసేపు బయట కూర్చున్నాం అనమాట. జాను వాళ్ళ నానమ్మ దగ్గర ఉందని హాసిని కోపం వచ్చేసి చూడండి అలిగి ఎంత స్పీడ్గా వెళ్ళిపోయి అక్కడ నుంచుందో. తనకి జెలసీ అనిపించింది అనమాట. మళ్ళీ జానుని తీసుకొచ్చి వాళ్ళ నానమ్మ దగ్గర పెట్టి నేను రాను నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి మళ్ళీ వెళ్ళిపోయింది చూడండి. కోపం వచ్చింది, అలిగింది వాళ్ళ నానమ్మ మీద, అదిగో నువ్వే ఉండు నేను ఉండనని చెప్పేసి మళ్ళీ వెళ్ళిపోయింది అనమాట. చాలా ఫన్నీ మూమెంట్స్ ఇలాంటివి. తనకి జెలసీ వచ్చింది, వాళ్ళని ఎత్తుకుంటుంది దగ్గర తీసుకుంటుందని. ఇంకా జేజీ కూడా చేసింది దండం పెట్టుకొని కొన్ని బుల్లి వాయనం తీసుకుంది చిన్ని లక్ష్మీదేవి మాకు. వాయనం తీసుకొని చూడండి పట్టుకొని వెళ్ళిపోతుంది అనమాట. మంచిగా హ్యాపీగా తీసుకొని అయితే వెళ్ళిపోయింది. నెక్స్ట్ నేను కూడా వాయనం తీసుకేసుకున్నాను అనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది మా ఆడపడుచు పూజకి వెళ్ళి వాయనం తీసుకోవడం నాకైతే. ఇంకా పిల్లలందరికీ కూడా వాయనాలు అయితే ఇచ్చేసింది అనమాట మా ఆడపడుచు. చిన్నపిల్లలు కదా, బ్యాంగిల్స్ అండ్ బనానాస్తో వాయనం ఇచ్చేసింది వాళ్ళందరికీ. ఇద్దరేమో మా పెద్ద పిన్ని కూతురు, ఇద్దరు మా చిన్న పిన్ని కూతుళ్ళు అనమాట. సో నలుగురు పిల్లలు వాయనం తీసేసుకున్న తర్వాత ఇంకా కాసేపు మేము బయట కూర్చొని రిలాక్స్ అయ్యి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. అప్పటికి చాలా లేట్ అయిపోయింది. సో పిల్లల గ్రూప్ అంతా ఫుల్ హ్యాపీ, మా అందరికీ వాయినాలు వచ్చేసాయి అని చూపిస్తున్నారు. సో నేను నా వాయనం కూడా చూపించాను వాళ్ళకి, నేను కూడా తీసుకున్నా. సో ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇదిగోండి హాసిని పడుకుని పోయింది. హాసిని ఫేస్ అది ఇదిగోండి, హాసిని పడుకుని పోయింది. ఇదిగోండి ఏమేమి తీసుకొచ్చానో మా ఆడపడుచు ఇంటి నుంచి నేను చూపిస్తాను అన్నీ మీకు, ఓకేనా? మా ఆడపడుచు ఇంటి నుంచి నేను ఇంత పెద్ద కవర్లో ఏం తెచ్చేసానని మీరు అందరూ అనుకుంటున్నారు కదా. సో నేను ఏమేమి తీసుకొచ్చాను అక్కడ నుంచి అన్నీ చూపిస్తాను. ఇది వచ్చేసి హాసినికి ఇచ్చిందనమాట. హాసినికి లాటి చాక బాక్స్ అండ్ తన వాయినం. సో ఈ వాయినంలో ఏమేమి ఉన్నాయో కూడా మీకు చూపిస్తా. ఇది వచ్చేసి హాసిని వాయినం అనమాట. సో చూద్దాం, ఓకే. ఓకే పక్కన పెట్టేసి ఏమనుకోకండి, కేక్, కప్ కేక్. హాసినికి బ్యాంగిల్స్ తీసుకొచ్చింది వాళ్ళ అత్త. సో ఇదిగోండి బ్యాంగిల్స్, చూసారా ఎంత బాగున్నాయో, సూపర్గా ఉన్నాయి కదా బ్యాంగిల్స్ అయితే. ఇదిగోండి హాసినికి వాయినం ఇచ్చిందనమాట bangles and silver plated bot plastic బుట్ట. ఓకే బ్యాంగిల్స్ ఇంకోసారి చూసేయండి, చాలా చాలా బాగున్నాయి. అండ్ సో ఇది హాసిని వాయినం, కింద లాటి చాకోపై బాక్స్. సో నా వాయనంకి వచ్చేస్తే మాత్రం ఇదిగోండి, ఇది నా వాయనం కవర్. ఫస్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ ఉన్నాయన్నమాట. ఇందులో బ్లూ గ్రీన్ కలర్, ఇదిగోండి బ్యాంగిల్స్ చూసారా. సో బ్యాంగిల్స్ అనమాట ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ బట్టు, ఇదిగోండి. సో వచ్చేసి వాయనం అనమాట. ఇదిగోండి వాయనం, బనానాస్, బ్లౌజ్ పీస్, వాయనం, పసుపు కుంకుమ, పసుపు బొట్టు అనమాట. ఇది గిఫ్ట్ వచ్చేసి, గిఫ్ట్ ఏంటో కూడా మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి ఇది గిఫ్ట్. నాకేం గిఫ్ట్ ఇచ్చినా మీకు కూడా చూపించాలి కదా. ఇదిగోండి నల్ల పూసలు బాగున్నాయా? ఇదిగోండి. సో నల్ల పూసలు అయితే తీసుకొచ్చిందనమాట నా కోసం. చాలా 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 బాగుంది నల్ల పూసలు దండ. మీరు దగ్గర నుంచి చూపిస్తాను మీకు. లాకెట్ చూడండి ఎంత బాగుందో, చాలా షైనింగ్ ఉంది. సీజెడ్ నల్ల పూసలు అనమాట, ఇలా లాంగ్ నల్ల పూసలు అనమాట. చాలా బాగుంది కదా. సో ఇదనమాట గిఫ్ట్. ఇవి నేను అక్కడ నుంచి తీసుకొచ్చాను అనమాట, మా ఆడపడుచు వాళ్ళ ఇంటి నుంచి. ఇదే అనమాట ఈ కవర్ మొత్తం. ఓకే అండ్ ఇలా అనమాట వాయనం అయితే వెళ్ళి వాయనం తీసుకొని వచ్చేసాను. సో చాలా హ్యాపీగా అనిపించింది. కొత్తగా మన ఛానల్ ఎవరైనా విజిట్ చేస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.